కాబట్టి మరణం సంభవించనంత వరకే ఎవరి డ్యాన్సులైనా, ఆ మరణం అనేది మనిషిని దర్శించిన తర్వాత వాడెంత జ్ఞానవంతుడైనా, తెలివిగల్లోడైనా, తెలివి కలిగిన మేధావైనా, జ్ఞానం కలిగినటువంటి మంచి మొనగత్తి అయినా సరే ఆడ బబ్బోవాల్సిందే కదలకుండా. ఇది మనిషి బతుకు. ఇంతోటి భాగ్యానికి ఎచ్చులెందుకు, జీవపు డంబం ఎందుకు? కాబట్టి మిమ్మల్ని చూసి వెటకారం చేసే వాళ్ళకి చెప్పండి, అయ్యా చావు అనేది ఒకటి ఉంది, అది అనేది లేకపోతే మనమేం ఆలోచించాల్సిన అవసరం లేదు. మరణం అనేది ఒకటి ఉంది, దాని తర్వాత ఏం జరుగుతుందో ఎవడు చెప్పట్లా. కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అంటున్నారు. కొంతమంది అరే ఇవన్నీ ట్రాష్ రా, ఉదర పోషణం బహుకృత వేషమని, కూటి కోసం కోటి విద్యలని పబ్బం గడుపుకోవటానికి చెప్పే ముచ్చట్లు రాయి, ఎందుకు నమ్ముతారా, తినండి, తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, అనుభవించండి, ఆనందించండి రా, ఇలాంటి మాటలు వినమాకండి రా అని ఒక్కొక్కడు చెప్తున్నాడు. అంటే ఒకడు ఏమంటున్నాడు, ఏమి లేవంటున్నాడు. ఒకడేమంటున్నాడు, అరే దేవుడు ఉన్నాడు రా, తీర్పు ఉందిరా, శిక్ష ఉందిరా, రక్షణ ఉందిరా అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు మన ముందే ఉన్నాయి, బాగా వినాలా. రెండు మన ముందే ఉన్నాయి. లేదనే వాదన మన ముందుంది, ఉన్నాడు దేవుడు, జడ్జిమెంట్ ఉందనే వాదన మన ముందే ఉంది. ఈ రెండిట్లో ఎంపిక
Download ShareChat.